కాదా? పవన్ కళ్యాణ్కు ఈ రాష్ట్రంలో 6% ఏమో ఓట్లు ఉన్నాయి, 6 శాతము, 6.5% ఓట్లు. 6.5% ఓట్లు ఉండేటువంటి ఏమో ఇచ్చింది 2 పార్లమెంట్లు, 0.85% ఓట్లు ఉండేటువంటి ఇచ్చింది 6 పార్లమెంట్లు. పవన్ కళ్యాణ్ ఈ పొత్తు కోసం ఇంకా త్యాగం చేస్తాడన్న, ఇంకా త్యాగం. త్యాగరాజ్ అని పేరు పెట్టినారు మా ఊర్లో ఆయనకి. ఆయనకు మా ఊర్లో త్యాగరాజ్ అని పేరు పెట్టినారు. ఇంకా వీలైతే ఇంకొక 10 సీట్లు దానం చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. ఏముందో నెత్తి, ఏముందో కత్తి. కార్యకర్తలు ఏమైపోతే ఏం లే అనేది ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి ఇది ఒక రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నట్టు విషయం కాదన్న, ఏ కాన్స్టిట్యుయెన్సీకి పోయినా కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఒక్కొక్క పార్టీలో 5-6 గ్రూపులు. మాకు టికెట్ కావాలంటే మాకు టికెట్ కావాలా అని చెప్పి కొట్లాటలు. రెండోది అన్నిటికంటే ముఖ్యమైన విషయం, పాలసీల ప్రకారం తీసుకుంటే 2014లో బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు ఇదే చంద్రబాబు నాయుడు. బీజేపీ పార్టీ మోసం చేసిందని చెప్పి నవనిర్మాణ దీక్షలు మొత్తం రాష్ట్రం అంతా, ఏంటో ధర్మ పోరాటాలు నవనిర్మాలో రాష్ట్రం అంతా చేసి ఈరోజు బీజేపీ కాపాడుతుందంటాడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు నరేంద్ర మోడీని, నరేంద్ర మోడీ తల్లిని, నరేంద్ర మోడీ భార్యని, బీజేపీని, అమిత్ షా పైన రాళ్ళు వేసింది, బీజేపీని లేకుండా చేస్తా అనేది ఆయన బాలకృష్ణ ఏదో మక్కి గిక్కి అని ఏదో ఒకరోజు తిట్టాడు. ఎవరిని? ఇదే మోడీనే ఢిల్లీలో మీటింగులు పెట్టి మొత్తం హెలికాప్టర్ వేసుకొని దేశమంతా వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, ఢిల్లీ అంతా తిరిగినాడు చంద్రబాబు నాయుడు. మోడీని మించిన దొంగడు లేడు అని చెప్పి. అవన్నీ నువ్వు మర్చిపోయినా నరేంద్ర మోడీ మర్చిపోలే. వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. వీలైతే ఈరోజు, లేకుంటే రేపు నిన్ను లోపలికి పంపించడం ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక్క మాట రాష్ట్ర ప్రజలు అడుగుతా అంటే తెలుగుదేశం పార్టీని అంటే ప్రత్యేక హోదా తేలేకపోయినావు, ప్రత్యేక ప్యాకేజీ తేలేకపోయినావు, వెనుకబడిన జిల్లాలకు ఆర్థిక సాయం తేలేకపోయినావు, విశాఖకు రైల్వే జోన్ తేలేకపోయినావు. బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రానికి మీరు చేసినటువంటి మేలు శూన్యం. మళ్ళా ఈ రోజు బీజేపీతో ఏ రకంగా పొత్తు పెట్టుకుంటున్నారు, దేనికోసం పొత్తు పెట్టుకుంటున్నారని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా బీజేపీని, తెలుగుదేశం పార్టీని, జనసేనను ప్రశ్నిస్తున్నారు. కాబట్టి దానికి సమాధానం చెప్పే పరిస్థితుల్లో ఉంటే వాళ్ళని చెప్పమని, ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళ దగ్గర సమాధానాలు లేవు. ఇంకా మా నందికొట్కూరు విషయానికి వచ్చినా, మా నంద్యాల పార్లమెంట్ విషయానికి వచ్చినా, ఇక్కడ ఉండే నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు మాకొద్దు టికెట్ అంటే మాకొద్దు టికెట్ అని చెప్పి నంద్యాల పార్లమెంట్ సీటు వద్దని చెప్పి కొట్లాడుకుంటున్నారు. ఇంకా నందికొట్కూరు విషయానికి వచ్చేటప్పటికైతే ఒరే వాళ్ళే తీసుకుంటే మనకు బరువు తగ్గిపోతుంది కదా, నువ్వే తీసుకో ఒక ఆయన, మాకెందుకు ఈ కంప మీరే తీసుకోండి అని చెప్పి ఇంకొక ఆయన దీన్ని వదిలించుకోవాలన్నారు. ఎందుకురా అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా బలంగా ఉంది. జగన్ సార్ చేసినటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయి, చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, చేసిన మేళ్ళు కూడా ఉన్నాయి. చాలా మంది చాలా విమర్శలు, ఇంకా ఏమంటే వాళ్ళు మొదలు పెడితే దానికి కౌంటర్ మొదలు పెడదామని చెప్పి వెయిట్ చేస్తారు. దానికోసం ఇప్పుడే అన్ని చెప్పడం కూడా బాగుండదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మా నాయకులకు, మా పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. గత గడిచిన 60 రోజుల్లో కూడా ప్రతి గ్రామంలో ఏదో ఒక కార్యక్రమం జరిగింది. నీళ్లు కొరత ఉందని చెప్తే గాన ఆ పనులు చేసే విషయంలో కానీ, నందికొట్కూరు మున్సిపాలిటీ పరిధిలో నూతనంగా నిర్మిస్తున్న రోడ్ల విషయంలో కానీ, కొత్తగా మున్సిపాలిటీ భవనం నిర్మాణ ఏర్పాట్లు చూడడం కానీ, సాధికార పనులు జరగడం కానీ, ఇట్లా గత గడిచిన 2-3 నెలల్లోనే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ పథకాలు కూడా మేము అందించగలుగుతున్నామంటే రానున్న రోజులలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో నందికొట్కూరు నియోజకవర్గాన్ని ఒక మంచి మార్గంలో నడిపించేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని తెలియజేసుకుంటున్నాను. Thank you.